దైవేచ్ఛ అంటే జాతకంలో ఎలా ఉంటే అలా జరుగుతుంది అన్న అర్థం కూడా ఉంది. మరి మహారాజయోగం నడుస్తోంది బాలయ్యకు అని చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ఆయన మినిస్టర్ పదవిని చేపడతారా అన్నది కూడా బిగ్ డిస్కషన్ గా మారింది. సోమవారం ఉదయం కిరికెర గ్రామానికి వెళ్లిన బాలయ్య స్థానికులతో చాలాసేపు మాట్లాడారు. వారి సమస్యలను తెలుసుకున్నారు. ఆ తర్వాత బసనపల్లి జడ్పీ హై స్కూల్ విద్యార్థులను కలిసేందుకు వెళ్లే క్రమంలో కొంతమంది కార్యకర్తలు ఆయన కారుకు అడ్డంగా నిల్చుని బాలయ్యను మంత్రిగా చూడాలని ఉందని తమ కోరికను ప్లకార్డులపైన రాసి ప్రదర్శించారు. మరికొందరు రోడ్డుకి ఇరువైపులా బాలయ్య బాబు గారు మంత్రి పదవిని తీసుకోవాలని అభిమానుల కోరిక అన్న బోర్డులను పట్టుకొని నిల్చున్నారు. వారిని చూసి కారు దిగిన బాలయ్య ఏమీ మాట్లాడకుండా నవ్వుతూ సముదాయించే ప్రయత్నం చేయబోయారు. దేనికైనా సమయం వస్తుందని కార్యకర్తలకు నచ్చ చెప్పి అందరికీ షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్లిపోయారు బాలయ్య. హిందూపురం నుంచి టీడీపీ వ్యవస్థాపకులు ఎన్టీఆర్, ఆయన తనయులు హరికృష్ణ, balakrishna ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారు. ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా, హరికృష్ణ మంత్రిగా వ్యవహరించింది తెలిసిందే. balakrishna మాత్రం మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి పదవి పైన ఆసక్తి చూపించడం లేదు. balakrishna కోరుకుంటే మంత్రి అవ్వడం పెద్ద విషయమేమీ కాదు. కానీ సామాజిక సమీకరణలు, మంత్రివర్గ కూర్పు వల్ల సాధ్యం కాదన్న విషయం తెలుసుకుని చంద్రబాబు పైన ఎలాంటి ఒత్తిడి లేకుండా స్వచ్ఛందంగా మంత్రి పదవికి దూరంగా ఉన్నట్లుగా పార్టీ వర్గాలు చెబుతున్నాయి. కానీ తాజాగా హిందూపురంలో కార్యకర్తల డిమాండ్ను గమనిస్తే బాలయ్యను ఒక్కసారైనా ఆ మాత్య హోదాలో చూడాలని అభిమానులు ఆశలు పెట్టుకున్నట్లు కనిపిస్తోందని అంటున్నారు. ఏపీ క్యాబినెట్లో ఒకే ఒక్క ఖాళీ ఉంది, అది అందరినీ ఊరిస్తోంది. అటు టీడీపీ నుంచి, ఇటు జనసేన నుంచి, మరోవైపు బీజేపీ నుంచి కూడా చాలా మంది ఆశలు పెట్టుకున్నారు. ఇక ఆ సీటుని జనసేన ఎమ్మెల్సీ మెగా బ్రదర్ నాగబాబుకు ఇస్తారని కూడా ఒక దశలో ప్రచారం సాగింది. మరి ఇప్పుడు చూస్తే బాలయ్య మంత్రి అంటున్నారు. మొత్తానికి చూస్తే బాలయ్య అసెంబ్లీ ఎపిసోడ్ ఇంకా ముగియలేదు. కానీ ఇప్పుడు కొత్త చర్చలో మరోసారి పొలిటికల్ గా హీటు పెరిగిపోతుంది అని చెప్పొచ్చు. మరి చూడాలి ఏం జరుగుతుందో.